ఈ అవార్డును మొదటిసారిగా 1929లో అమెరికాలోని లాస్ ఏంజల్స్లో గల, అమెరికాలోని లాస్ ఏంజల్స్లో గల, పైన చూడండమ్మా, కొడాక్ థియేటర్లో ప్రదానం చేశారు. అమెరికాలోని లాస్ ఏంజల్స్లో గల కొడాక్ థియేటర్లో ప్రదానం చేశారు. కొడాక్ థియేటర్లో ప్రదానం చేశారు. ఈ అవార్డును 24 విభాగాలలో, 24 విభాగాలలో ప్రకటిస్తారు. This award announced to 24 frames. 24 విభాగాలలో ప్రకటిస్తారు. 22 ఆస్కార్ అవార్డులు అందుకున్న వ్యక్తి, 22 ఆస్కార్ అవార్డులు అందుకున్న వ్యక్తి వాల్ట్ డిస్నీ.